మరి ఆర్ కృష్ణయ్య గారి డైరెక్షన్లో ఏర్పడ్డటువంటి జేఏసీలో గౌరవ పెద్దలు మేధావి నారగోని గారు, అట్లనే అన్న గుజ్జ కృష్ణన్న గారు, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మొత్తం బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు రామ్కోటి గారు, మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు, బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ, బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం, మన తెలంగాణ నుండి ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం. ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంద్లో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఇది ప్రారంభమే, ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కులగణన జరగాలి, పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులను కాపాడుకోబడుతుంది అని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది. దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం. మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు, మా మద్దతు ఆల్రెడీ ఉన్నది, ఉంటుంది కూడా. కానీ మీరు జాగృతి సంస్థ పట్ల చూపెట్టినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ పెద్దలు నారగోని గారిని మాట్లాడవలసింది కోరుతాం.
ఈరోజు ఒక చరిత్రాత్మకమైనటువంటి బంద్ కార్యక్రమం రేపు పద్దెనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరగబోతుంది. ఇంతకు ముందే మరి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ఒక తొలి ఘట్టం, అంటే ఒక మొదటి దశ ఉద్యమం పూర్తయి తెలంగాణ రాష్ట్ర సాధన సాధించుకోవటం జరిగింది. ఇప్పుడు అన్ని వర్గాలకు, అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన మరి రాజ్యాధికారం, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యం అన్ని రంగాల్లో కూడా సాధించాల్సినటువంటి రెండవ దశ ప్రారంభమైంది. అందులో యాభై శాతంగా ఉన్నటువంటి బీసీ సమాజం ప్రమాదంలోకి నెట్టబడుతుంది. అన్ని పార్టీలు, అన్ని వ్యవస్థలు మరి కట్టగట్టుకొని బీసీలను పగబట్టినట్టుగానే మరి బీసీలు అమాయకులు కాబట్టి, నోరు లేని మూగజీవాలు కాబట్టి, కుల వృత్తులలో జీవిస్తున్నారు కాబట్టి వాళ్లకు దక్కాల్సినటువంటి ప్రాతినిధ్యాన్ని ఇతర వర్గాలే కొల్లగొడుతున్నాయి. చివరికి మాకు కొంత రిజర్వేషన్ల రూపంలోనైనా ఊరట కలుగుతుంది, కొంత సమానత్వం, రాజ్యాంగంలో సమానత్వము, అదేవిధంగా పొలిటికల్ జస్టిస్ అనే పదాలు ఉన్నాయి. మరి దాని ఆధారంగానైనా ఏ వర్గానికైనా ఏ కులానికైనా ఈ వ్యవస్థలో పుట్టి పెరిగినప్పుడు ప్రాతినిధ్యము అనేది లభించటం జన్మ హక్కు. కాబట్టి మేము ఇవాళ బీసీ సమాజం, ఇప్పుడు బీసీ సమాజం ఒక్కటే, అన్ని ఎజెండాలు పూర్తి అయినాయి. ఇప్పుడు బీసీ సమాజం యొక్క ఏజెండానే వాళ్ళకు లభించాల్సిన హక్కులు అధికారాలు అనే ఏజెండానే మిగిలింది. దాన్ని మేము కోర్టులలో కూడా మరి వెళ్ళినప్పుడు అనేక రకాలైనటువంటి కారణాలతోటి మరి స్టేలు ఇవ్వటము అనేది జరుగుతుంది. గతంలో కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్లు పెంచినప్పుడు స్టే ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ అమలు చేసినప్పుడు కూడా స్టే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థలలో కూడా మరి రిజర్వేషన్లు పెంచినప్పుడు నలభై రెండు శాతం పెంచినప్పుడు కూడా స్టే ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, మహారాష్ట్ర, అనేక రాష్ట్రాలు, బీహార్ రాష్ట్రాల్లో కూడా స్టేలు ఇవ్వటం జరుగుతుంది. ఆర్టికల్స్ స్పష్టంగా ఉన్నాయి. ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ అనేది.